హలో, నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ ప్రస్తుతానికి స్పేస్లోనే ఉన్నారు. అయితే తన బర్త్డే అక్కడే జరుపుకున్నారు. మరి గత కొన్ని రోజులుగా అంతరిక్షంలో చిక్కుకున్నామే తన యాభై తొమ్మిదో పుట్టినరోజును ఎలా జరుపుకున్నారు అనే ఆతృత అందరిలోనూ ఉంటుందిగా. అందుకే అసలు ఆమె ఎలా జరుపుకున్నారు, ఏం చేశారు ఒకసారి చూద్దాం. మూడోసారి రోదసిలోకి వెళ్ళిన సునీత విలియమ్స్ భారత సంతతికి చెందిన వాళ్ళు మనకు తెలుసు. ఎనిమిది రోజుల పాటు మిషన్లో భాగంగా తన తోటి వ్యోమగామి విల్మోర్తో కలిసి ఐఎస్ఎస్ అంటే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళి ఆమె గత కొన్ని రోజులుగా స్పేస్లోనే ఉండిపోయారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆమె పుట్టినరోజు అయితే భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి అంతరిక్ష కేంద్రంలోనే తన బర్త్డే వేడుకలు నిర్వహించుకున్నారు. అసలు బర్త్డే ఎలా జరుపుకున్నారు అనే ఆతృత అందరికీ ఉంటుందిగా. అందుకే చాలామంది తమ పుట్టినరోజులకు కేక్ కొవ్వొత్తులతో జరుపుకుంటూ ఉంటారు కదా. అయితే సునీత మాత్రం తన యాభై తొమ్మిది బర్త్డేని ఐఎస్ఎస్లోని ట్రాంక్విలిటీ మాడ్యూల్లోని వ్యర్థాలు పరిశుభ్రత కంపార్ట్మెంట్ ఫిల్టర్లను భర్తీ చేయడం ద్వారా జరుపుకున్నారు. అంటే మనం నార్మల్ భాషలో చెప్పుకోవాలంటే దీన్ని బాత్రూమ్ ఆఫ్ స్పేస్గా కూడా పిలుస్తూ ఉంటారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆమె బిజీ షెడ్యూల్తో కొన్ని ముఖ్యమైన పనులతో గడిపారు. తన తోటి నాసా వ్యోమగామైనటువంటి విల్మోర్తో కలిసి స్పేస్ స్టేషన్ లైఫ్ సపోర్ట్ సిస్టంలను నిర్వహించడంపై కూడా ఆమె దృష్టి సారించారు. ఆమె అక్కడ ఎగ్జిక్యూటివ్ పనులతో పాటు అంటే నిర్వహణ పనులతో పాటు విలియమ్స్ వ్యోమగాములు భారీ విల్మోర్ అండ్ ఫ్రాంక్ రుబియోలతో కలిసి హూస్టన్లోని మిషన్ కంట్రోల్ సెంటర్లో ఫ్లైట్ డైరెక్టరేట్లతో ఒక సమావేశంలో కూడా పాల్గొన్నారు. ఈ చర్చల్లో భాగంగా వ్యోమగాముల లక్ష్యాలు, చేయాల్సిన పనులు, వివిధ శాస్త్రీయ అధ్యయనాలు అంటే టెక్నికల్గా వెళ్లాల్సినవి అంటే సాంకేతిక శాస్త్రీయ అధ్యయనాల గురించి కూడా మాట్లాడారు. అయితే స్పేస్లో బర్త్డే చేసుకోవడం ఆమెకి ఇది రెండోసారి. గతంలో రెండు వేల పన్నెండులో కూడా విలియమ్స్ తన పుట్టినరోజున మిషన్లో భాగంగా ఐఎస్ఎస్లోనే ఉండడం జరిగింది. ఇది కూడా ఒక రికార్డే. ప్రస్తుతం మూడోసారి రోదసిలోకి వెళ్ళిన ఆమె బోయింగ్ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యల కారణంగా తన తోటి వ్యోమగామి బుచ్ విల్మోర్తో పాటు ఐఎస్ఎస్లో చిక్కుకున్నారు. వీళ్ళిద్దరూ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి భూమిపైకి తిరిగి వచ్చేందుకు సాధ్యపడుతుందన్నమాట. మొత్తానికి ఆమె తన బర్త్డేను ఆ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు.